అందరికీ నమస్కారం అమ్మ. ఈ కార్యక్రమాన్ని ఇంత భారీ ఎత్తున ఏర్పాటు చేసి మీ జీవితాల్లో మార్పుని, అభివృద్ధిని తీసుకురావాలని నిరంతరం ఆలోచించి దానికోసం పనిచేస్తున్నటువంటి, మన మధ్యలో కనిపిస్తున్నటువంటి మహోన్నత మనిషి, మంచి మా మిత్రుడు శ్రీ బషీర్ గారు. ఈ కార్యక్రమానికి మహిళ ఆమె కూడా ఆల్మోస్ట్ ఎప్పుడు కూడా కుటుంబాన్ని వదిలేసి కూడా జాతికి ఏదో చేయాలని చెప్పి తిరుగుతూ ఉంటారు ఆమె, సత్యవతి అమ్మగారు. ఆమె కూడా నాకు 10-15 సంవత్సరాల నుంచి తెలిసిన వ్యక్తి ఆమె. అదేవిధంగా మా ఏఈ గారు, తర్వాత మా గ్రామం నుంచి బషీర్ గారిని ప్రత్యేకంగా కలిసి అభినందించాలని చెప్పి మా తమ్ముడు వచ్చినాడు సార్, మా సోదరుడు, వారికి. అదేవిధంగా ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. మీరు ఏమి చేస్తే బాగుంటుంది, ఎలా చేసుకోవాలి, ఏమి కావాలి, ఇప్పటి వరకు అందరూ చెప్పారు. మేము మళ్ళీ చెప్పిందే చెప్పి మీ అందరినీ ఒక ఇబ్బంది పెట్టను నేను. అంటే ఒకటి చెప్తాను, ఈయన మన కులం కాదు, మన మతం కాదు, పూజించేది మన దేవుణ్ణి కాదు, ఏ మూలాన బంధుత్వం లేదు, ఎవరు వెళ్ళి మేనమామ కానీ అన్న కానీ తమ్ముడు కానీ అనడానికి లేదు. మనతో ఏమీ సంబంధం లేని ఒక వ్యక్తి ఆయన కుటుంబాన్ని నామమాత్రంగా చూసుకుంటూ ఒక 10%, 90% ఈ మూల నుంచి ఆ మూల దాకా ఉన్నటువంటి యానాదుల్ని ఎలాగైనా వాళ్ళకు ఉన్నటువంటి దారిద్ర్యం నుంచి బయటికి తీసుకురావాలి. ప్రభుత్వం ఏదైతే పథకాలు వాళ్ళకి ఇచ్చిందో కనీసం ఆ పథకాలైనా వాళ్ళకి వెళ్ళేలాగా చేయాలి. తద్వారా వాళ్ళ అభివృద్ధి చెందాలి. రాబోయే తరాల్లో వాళ్ళ పిల్లలు అందరిలాగా చదువుకోవాలి, అందరిలాగా మంచి జీవితం గడపాలి అని చెప్పేసి ఒక మనిషి పనిచేసి కొన్ని పదుల మందిని, వందల మందిని, వేల మందిని బాగు చేస్తున్నప్పుడు మన కుటుంబాన్ని మనం బాగు చేసుకోలేమా? ఒకే ప్రశ్న అడుగుతున్నా మీ అందరినీ. ఒకే ఒక కుటుంబం, మన బిడ్డ, మన తల్లి, నీ భర్త, నీ చెల్లి, లేకపోతే నీ కూతురు, నీ కొడుకు, అంతే కదా. కుటుంబం అంతా కలిపితే ముగ్గురు, నలుగురు, ఐదుగురు ఉంటారు. ఏం చేయాలి? నీ పనులు నువ్వు చేసుకొని నీ అభివృద్ధి నువ్వు చేసుకోలేవా? ఇది ఒకటే నా ప్రశ్న. మీరు ఎక్కడో పుట్టల, నేను మాది కూడా ఈ పక్కనే దామికుంట గ్రామం, మీలాగే చిన్న గ్రామం నుంచి వచ్చి ఈ పక్కన కనిపించే కొడవలూరు జిల్లా పరిషత్ హై స్కూల్లో అక్కడి నుంచి ఇక్కడ దాకా నడుచుకుంటా వచ్చి 1983లో ఇక్కడ 10th class చదువుకున్నాను నేను కూడా. పైనుంచి ఊడిపడలేదు మేము ఎవరం కూడా. సో ఆ రోజు కష్టాన్ని నష్టాన్ని భరించాం కాబట్టి, ప్రభుత్వం పెట్టిన పరీక్షల్లో అన్ని పాస్ అయ్యాం కాబట్టి ప్రభుత్వం ఒక ఉద్యోగం ఇచ్చింది, అది అంత పెద్ద కారు ఇచ్చింది, నెలకు కొంత జీతం ఇస్తూ ఉంది. మీలాంటి వాళ్ళకి ఒక 10 మందికో, 20 మందికో, 100 మందికో పని చేయమని చెప్పి జిల్లా అధికారిగా ఒక ఉద్యోగాన్ని కూడా నాకు ఇచ్చింది. నేనేం ప్రత్యేకంగా పుట్టలేదు, ప్రత్యేకమైనటువంటి మెకానిజం నా వెనక ఏమీ లేదు, నా వెనక టాటా బిర్లా లేడు.
మా తల్లిదండ్రులు కూడా మీరు కన్నట్టే కన్నారు, మీరు పెంచినట్టే పెంచారు, మీరు పంపించినట్టే బడికి పంపించారు. కాకపోతే నేనేం చెప్తానంటే, ఏ మనిషి అయినా ఒక పని తీసుకున్న తర్వాత అది పూర్తిగా, అంటే నువ్వు విత్తనం చల్లిన తర్వాత, నారుమడిలో నరక దించిన తర్వాత, మీరు చదువుకోవడానికి స్కూల్ ఉందని తెలుసు, పని చేయడానికి జాబ్ కార్డు ఉందని తెలుసు, రేషన్ కార్డు ఉంటే బియ్యం వస్తుందని తెలుసు, ఆధార్ కార్డు ఉంటే ఇట్లా స్థలం వస్తుందని తెలుసు, ఇల్లు వస్తుందని తెలుసు, హాస్పిటల్కి వెళ్తే ఉచితంగా వైద్యం చేస్తారని తెలుసు, అదేవిధంగా బ్యాంకులో ఖాతా ఉంటే యాక్సిడెంట్ బెనిఫిట్స్ వస్తాయని తెలుసు. ఇవన్నీ తెలిసి పక్కనే రోడ్డు ఉంది, నిత్యం కార్లు, వందల కార్లు, వేల బస్సులు తిరుగుతాయి. ఈ పక్కన హై స్కూల్ ఉంది, ఆ పక్కన రాజుపాలెం ఉంది. మీరు ఎక్కడో మారుమూల లేరు, ఎక్కడెక్కడో అడవుల్లో లేరు. కిలోమీటర్లు మోసుకొని హాస్పిటల్కి వెళ్ళాలి. వాళ్ళు బాగుపడలేదంటే అర్థం ఉంది. ఎందుకంటే అధికారులు అక్కడికి వెళ్ళేది తక్కువ ఉంటుంది, అక్కడ స్కూల్స్ తక్కువ ఉంటాయి, కరెంటు లేని గ్రామాలు ఉంటాయి. మీరు రోజు అందరూ టీవీలు చూస్తారు, ఫోన్లు అందరూ వాడతారు. మొట్టమొదటిసారిగా ఈ మధ్యలో పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి ఒక గ్రామానికి విద్యుత్ ఇచ్చారు. మీ గ్రామానికి విద్యుత్ ఎప్పుడు వచ్చింది? నాకు తెలిసి నేను చదువుకున్నప్పుడే వచ్చింది ఇక్కడ విద్యుత్. అంటే 30 సంవత్సరాల క్రితం మీకు విద్యుత్ ఉంది, 30 సంవత్సరాల క్రితం బస్సు సౌకర్యం ఉంది, 30 సంవత్సరాల క్రితం మంచినీరు ఉంది, 40 సంవత్సరాల క్రితం స్కూల్ ఉంది. తేడా ఎక్కడుంది? మీ ఆలోచనలో ఉంది, మీ పట్టుదలలో ఉంది. తిన్నామా, పడుకున్నామా, ఈ రోజు గడిచిందా? ఎవరన్నా వచ్చారా? ఆ రోజుకి 50 రూపాయలు ఇచ్చారా? 100 రూపాయలు ఇచ్చారా? పిల్లాడిని కూడా పంపించామా? మనము దిగజారిపోయామా? ఎన్ని రోజులు, ఎన్ని రోజులు ఇలా?